లారీ పక్క పక్క ఎదురవుతానే స్టార్ట్ అయిందన్నా. ఆరో గాడి ఈడుతాను. ఈడ్చి నేను ఇప్పుడు ఈడ్చేది మెయిన్ గాడు, ఈడ్చేది మెయిన్ గాడే. ఈడ్చిన
మొదటి రౌండ్ 300 అడుగుల దూరాన్ని 29 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 4 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. బొడ్డు బాలకృష్ణ యాదవ్ గారు, రాజుపాలెం గ్రామం, ఉలవపాడు మండలం, నెల్లూరు జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. అటు చివర ఇటు చివర చక్రాలు రెండు పూర్తిగా బయటికి వెళ్ళాలి, చూసుకోండి. రెండవ రౌండ్ 600 అడుగుల దూరాన్ని నిమిషం 1 సెకండ్లో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఈ జత రెండవ రౌండ్ లో చెప్పమంటారా? చెప్పారా? 7 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి రెండవ రౌండ్ లో 7 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. వెళ్ళే రౌండ్ మూడవ రౌండ్ అండి.
దానికి దానికి హుషారు ఉంది దానికి.
మూడవ రౌండ్ 900 అడుగుల దూరాన్ని నిమిషం 36 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 8 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. ప్రదక్షిణ జరిగేటప్పుడు దూరంగా ఉండాలి. అలా ఈ వీడియోలు తీసుకోవాలి కూడా బయటికి పోయండి, బయటికి పోయి తీసుకోమని వీడియోలు దూరంగా ఉండండి. కమిటీ వాళ్ళు చూసుకోండి.
ఒకటి బాగా అలవాటు.
నాలుగవ రౌండ్ 1200 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 21 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి.
చూడు గాల్లో ఎగురుతాయి.
మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 3 సెకండ్లు మాత్రమే ముందంజలో ఉన్నాయి. బొడ్డు బాలకృష్ణ యాదవ్ గారు, రాజుపాలెం గ్రామం, ఉలవపాడు మండలం, నెల్లూరు జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
వలపడతానే మళ్ళీ వేస్తాను.
ఐదవ రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 56 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా కేవలం 2 సెకండ్లు మాత్రమే ముందంజలో కొనసాగుతున్నాయి. వీరశంకర్ రెడ్డి, కొట్టింది పులిచెర్ల, చదివింది అనంతపూర్, రోలింగ్ కర్నూలు. తగ్గదలని తగ్గు. ఆరవ రౌండ్ 1800 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 44 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 3 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. మొదటి స్థానానికి 3 సెకండ్లు వెనకబడి ఉన్నారు, గమనించుకోవాలి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 12 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. బొడ్డు బాలకృష్ణ యాదవ్ గారు, రాజుపాలెం గ్రామం, ఉలవపాడు మండలం, నెల్లూరు జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఏడవ రౌండ్ 2100 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 22 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 4 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మళ్ళీ ఈ రౌండ్ లో రౌండ్ రౌండ్ ఎలక్షన్ కౌంటింగ్. నా సైడ్ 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 జరగాలి, సైడ్ జరగాలి, దూరం పోండి. వెళ్ళే రౌండ్ 8వ రౌండ్ మిత్రమా. పోరాటం చేయాలా? 8వ రౌండ్ 2400 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 11 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 2 సెకండ్లు మాత్రమే ముందంజలో ఉన్నాయి. బొడ్డు బాలకృష్ణ యాదవ్ గారు, రాజుపాలెం, ఉలవపాడు మండలం, నెల్లూరు జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఆ తదుపరి 7వ జత వారు బోయిన హర్షవర్ధన్ గారు, పొట్టేపాలెం, నెల్లూరు రూరల్ మండలం, నెల్లూరు జిల్లా. షేక్ షాజిద్ గారు ముళ్ళముడి వారు మీ జతతో బయలుదేరి రావాలి. కమిటీ వారు చూసుకోండి, అటు చివర ఇటు చివర కమిటీ వారు చూసుకోవాలి. 9వ రౌండ్ 2700 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 51 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 2 సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నాయి. ఆ రౌండ్లో ముందు, ఈ రౌండ్లో వెనక.
మామా చివరి సెకండ్ వరకు పోరాటం చేయాలి మిత్రమా, సమయము లేదు మిత్రమా. శరణమా రణమా, చూడు చూడు, ఒకవైపే చూడు, రెండో వైపు చూడాలనుకోకు. 10వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 3000 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 34 సెకండ్లలో పూర్తి చేసుకుని 10వ రౌండ్ లో ఈ జత మొదటి స్థానానికి 5 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. మళ్ళీ ప్రదర్శనలో కర్ర తిప్పి కొట్టరాదు, తోక పట్టరాదు, జాగ్రత్త. ఒకసారి చూసుకోండి కమిటీ వారు, బయట వాళ్ళు చెప్పాల్సిన అవసరం లే, చూసుకోవాలి. సమయం 3 నిమిషాలు ఉన్నది. వెళ్ళే రౌండ్ 11వ రౌండ్ అండి.
ఆడికి అబ్బబ్బులు అబ్బబ్బులు అబ్బబ్బులు.
11వ రౌండ్ 3300 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 14 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 14 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. పోయింది ఇంకా మెజార్టీ కృష్ణపట్నం పోటీకే. తగ్గేదిలా, పద్యాలు పై ఎలక్షనేగా. అటు చివరికి వెళ్ళి తిరిగి, ఇటు చివరికి వచ్చి మరలా తిరిగి, అటు చివరికి వెళ్ళి తిరిగి 96 అడుగుల 5 అంగుళాల దూరాన్ని లాగాలి. సమయం 2 నిమిషాలు. 12వ రౌండ్ 3600 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 58 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 18 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. వెళ్ళే రౌండ్ 13వ రౌండ్.
లాస్ట్లో తొక్కుతాండ్రు, ఫస్ట్ హాఫ్లో కాదు సెకండ్ హాఫ్లో తొక్కుతాండ్రు వాళ్ళు.
దూరం వెళ్ళాలి. 13వ రౌండ్ 3900 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 29 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 21 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. అబ్బో తగ్గేలా ఛార్జింగ్. కేకలయ్యాల, విజయం కొట్టాలా? అటు చివరికి వెళ్ళి తిరిగి 96 అడుగుల 5 అంగుళాల దూరాన్ని లాగితే
కొండ మీద పోతున్నారు, ఇదే తోలుతున్నారా? కొండ మీద ఇదే
ఒక్క నిమిషం ఉంది, ఒక్క నిమిషం.
ఫస్ట్ వచ్చినాయి రే. 14
15.
15.
ఊరు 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 ఊరు.
అయిపోయింది.
అయిపోయింది.